Hi hello welcome to my channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేసేసేయాలి. ఆల్రెడీ టీ అయితే పెట్టేసా, టీ తాగాలి. నేనైతే జస్ట్ ఫేస్ వాష్ అంటే బ్రష్ అయితే అయింది. నెక్స్ట్ చూడండి, మావాడు ఆల్రెడీ పాటలు స్టార్ట్ చేసేసాడు, ఇక్కడ కూర్చున్నాడు కూడా. ఇయో రిహాన్, రిహాన్, రిహాన్ వాడు చూసే మూడ్లో అయితే లేడు. సో నెక్స్ట్ వచ్చేసి మన ఛాయ్ అయితే అయింది. ఇక ఆలస్యం ఎందుకు, తాగాలి. Because weather ఎట్లా ఉందంటే టూ మచ్ కూల్ అవుతుంది, మీకు చూపిస్తా. సో ఇదన్నమాట. గింత కూడా ఎండ ఇంకా రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది, అయినా కూడా ఎండ అన్నది లేదు. ఫుల్ చల్లగా చలి కూడా పెడుతుంది. అసలు ఇవ్వాలనిపించలే ఇవాళ అయితే. సో అది సిచ్యువేషన్. ఓకే, మన బ్లాగ్ అయితే ఇవాళ కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి.
సో స్నానానికి అయితే నీళ్ళు పెట్టేశాను, అలాగే రైస్ కూడా పెట్టేశాను. పాప స్కూల్కి పోతుంది కదా, సో టమాటో పప్పు కోసం అని చెప్పి అయితే పప్పు, టమాటోస్, మిర్చి, ఉప్పు, కారం అన్నీ కుక్కర్లో వేసేసి లిడ్ అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అలాగే ఇంకా నిన్న నైట్ చేసిన దొండకాయ ఫ్రై అయితే ఉంది. సో ఇప్పటికీ వీటితో సరిపోతుంది, చూడాలి నెక్స్ట్ కర్రీ కోసం. సో కిచెన్ పరిస్థితి ఇదన్నమాట. ఇంకా బాసాలు తోమాలి, ఇల్లు కూడా ఫుల్ డర్టీగా ఉంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంతలోపు పప్పు అయితే ఉడికిపోయింది, దాన్ని పోపు కూడా పెట్టేసి బాగా మరగనిచ్చాను. ఒకవైపు ఇంకొంచెం చాయ్ ఉందని చెప్పి మళ్ళీ అయితే గరం చేసుకొని తాగేసినాము. సో వంట అయితే అయింది, పాప కూడా రెడీ అయిపోయింది. పాపకు అన్నం తినిపించాలని చెప్పి పప్పు అన్నం అయితే వేసేసాను అనమాట. సో
సో ఇప్పుడైతే పాపకి జుట్లు వేస్తున్నా, అలాగే రైస్ కూడా పెట్టినా. సో పాప అయితే రైస్ తినేస్తుంది, నేను ఈమెనైతే రెడీ చేస్తున్నా. ఇంకా స్కూల్కి కూడా పంపించాలి. ఇవాళ కూడా నా డ్యూటీ అయ్యేటట్టుంది, చూద్దాం ఫర్దర్గా ఏమవుతుందో. చూడరే నా డ్యూటీ అయిన వరకు ఎట్లా అవుతుంది. సో ఇదన్నమాట, చూస్తూనే ఉండండి.
అవి
సో పాప అయితే ఇప్పుడు బట్ సారీ బట్టలను వస్తుంది, బుక్స్ అయితే సర్దుకుంటుంది. హరిని హాయ్ చెప్పు.
Hi.
వెళ్తున్నావా స్కూల్కి? నీ స్కూల్ పేరేంటి?
Vikas English Medium High School.
Very good. ఇవాళ సో పాపనైతే స్కూల్కి ఆటో ఎక్కిద్దామని చెప్పి కిందికి అయితే వచ్చేసా. సో ఇది
ఆటో అయితే వచ్చేసింది, పాప అయితే వెళ్ళిపోతుంది. సో నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట, మంచినీళ్ళు. సో గబగబా బాటిల్స్లో అలాగే బిందెల్లో అయితే పట్టేసుకుంటున్నా. ప్లీజ్ మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. నా ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో బిందెలో కూడా నీళ్ళు పట్టేసిన, అలాగే ఇంకా బాసాలు అవుతున్నాయి, అవి తర్వాత తోముకుందాం, ఇప్పుడు అంత ఓపిక లేదు. సో ఇక్కడైతే బాటిల్స్ ఫిల్ చేసినవి అన్నీ ఇట్లా ట్రాలీలో పెట్టుకొని క్లోజ్ చేసేస్తా. సో ఇది నెక్స్ట్ టైం జరుగుతుందో చూస్తూనే ఉండండి. సో చూడండి ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది, బాబు అయితే పడుకున్నాడు. సో బాబు పడుకున్నాడు కాబట్టి ఫస్ట్ తినేయాలి, వర్క్ అయితే అయిపోయింది. నెక్స్ట్ హాల్ చూడండి, హాల్ కూడా మొత్తం క్లీన్ అయితే చేసి ఊడ్చేసాను అనమాట. సో ఇది చూడండి కిచెన్ పరిస్థితి ఇది. సో ఇట్లయితే క్లీన్ చేసుకున్నా, ఇప్పుడు అన్నం తినాలి. అన్నం తిని లైవ్ అయితే స్టార్ట్ చేస్తా. మన సబ్స్క్రైబర్స్ లైవ్కి రండబ్బా, రావట్లేదు ఎవరు. సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు సబ్స్క్రైబర్స్, బట్ చాలా తక్కువ మంది లైవ్కి వస్తున్నారు. ప్లీజ్ లైవ్ కూడా విజిట్ చేయండి, నాతో డైరెక్ట్గా మాట్లాడండి.
అలాగే నైట్ డిన్నర్ కోసం అని చెప్పి నేనైతే సోయాబీన్ ఫ్రైడ్ రైస్ చేశానండి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఫస్ట్ టైం చేశాను, బట్ ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. నేనైతే ఏ వీడియో చూ చూడలేదండి, ఓన్గా చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. నేనైతే మస్తు తిన్నా బిర్యానీ తిన్నట్టు. సో ఇదండి ఇవాళ మన చిన్న వ్లాగ్ అయితే. ప్లీజ్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.